Hello besters, welcome to our YouTube channel Vasantha Chethi Vantalu. ఈరోజు వచ్చేసి ఆలు అండ్ వంకాయ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. దీనికి ముందుగా ఒక గిన్నె తీసేసుకొని ఆయిల్ వేసేసి ఆనియన్ సన్నగా తురిమేసుకున్న ఆనియన్ వేసేయండి. ఆనియన్ కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. సో ఆల్రెడీ నేను వంకాయ ఆలుగడ్డని ఉప్పు వాటర్లో వేసి పక్కకు పెట్టుకున్నాను అనమాట. సో ఫస్ట్ ఎప్పుడు కానీ ఆలుగడ్డ వేయాలన్నమాట, ఎందుకంటే కొంచెం ఆలు అనేది ఉడకడానికి టైం తీసుకుంటుంది, వంకాయ తొందరగా ఉడికిపోతుంది కనుక అది లాస్ట్లో వేసుకోవాలి. ఆలు వేసాక ఇప్పుడు నేను కొంచెం పసుపు వేస్తున్నాను. కొంచెం పసుపు వేసి ఇది మంచిగా కలుపుకోండి, మిక్స్ చేసుకోండి. దాని తర్వాత కొంచెం సాల్ట్ వేస్తున్నాను, ఎందుకంటే ఆలు అనేది ఫాస్ట్గా ఉడుకుతుంది అండ్ ముక్కలకు కూడా మంచిగా సాల్ట్ పడుతుంది. దాని తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసాను. కరివేపాకు కూడా వేసుకొని మంచిగా గోలిచ్చేయండి. దాని తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ వేస్తున్నాను. వంకాయ కూడా వేసుకొని ఒక్కసారి మంచిగా మిక్స్ చేసుకోండి. అండ్ వంకాయని ఎప్పుడు కానీ సాల్ట్ వాటర్లో వేసి పెడితేనే వంకాయ అనేది కలర్ రాకుండా ఉంటుంది. దాని తర్వాత ఇప్పుడు సన్నగా తురిమి పెట్టుకున్న టమాటా కూడా వేయాలి. ఆ టమాటా కూడా వేస్తున్నాను. సో మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Vasantha chethi Vantalu ఇలాంటి ఎన్నో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తుంది. ఇప్పుడు కారం వేయాలి. సో కర్రీకి తగినంతగా కారం వేసుకోండి. కొంచెం కారం ఎక్కువ ఉంటే బాగుంటుంది, సో అది ఆప్షనల్ అండి. సో ఆలూకి కొంచెం సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు చూసుకొని సాల్ట్ వేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేయాలి అంతే. సో వేసేసి ఒక్కసారి మిక్స్ చేసేసుకోండి. సాల్ట్ అనేది చూసుకొని వేయండి, మళ్ళీ ఎక్కువ వేస్తే ఎక్కువ అయిపోతుంది. అండ్ కొంచెం మూత పెట్టేసుకొని మగ్గిచ్చేసుకోండి. చూస్తున్నారా పైకి ఆయిల్ అనేది ఎలా తేలిందో, మన కర్రీ అనేది మంచిగా రెడీ అయింది. ఫైనల్గా కొత్తిమీర వేసి గార్నిష్ చేసేసుకోండి. మన ఆలు టమాటా వంకాయ కర్రీ అనేది రెడీ.